జాతీయ మీడియాను చూస్తానే బెంబేలెత్తిపోతున్న టీడీపీ నాయకులు అంటూ సోషల్ మీడియాలో వీడియోలు పుంకాను పుంకాలుగా వైరల్ అవుతున్నాయి. Arnab గోస్వామి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక పారిపోతున్న టీడీపీ నేతలని, గొప్పల కోసరం పోయి బొక్కబోర్లా పడిన నారా లోకేష్ బాబు అని ఇండిగో సమస్యపై సోషల్ మీడియాలో నెటిజన్లు టీడీపీ పార్టీని, నారా లోకేష్ బాబును, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడిని ఏకిపారేస్తున్నారు. ఒక్కసారి జాతీయ మీడియాలో వస్తున్న వార్తలు ఏ విధంగా ఉన్నాయో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
Ladies and gentlemen, the empty chair on my program represents the TDP, which has announced officially that it is banning the Republic Media Network because the Republic Media Network is asking wrong questions and blaming the Civil Aviation Minister. Who else should I blame, Sohail? Should I blame Arvind Kejriwal? Huh? Who should I blame? They are saying we are so angry we boycotted you.
చూశారు కదా, Arnab గోస్వామి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక పారిపోయిన టీడీపీ నేతలు. టీడీపీ అధికార ప్రతినిధికి కేటాయించిన సీటు అలాగే ఖాళీగా కనబడుతూ ఉంది. TDP Party దేశం మొత్తం మీద కూడా మన రాష్ట్రం ఏపీ పరువు తీస్తూ ఉంది. మీ జాతి మీడియా అనుకుంటున్నారా పైకి లేపడానికి, అది జాతీయ మీడియా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. ఒక జాతీయ ఛానల్లో టీడీపీ అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి లోకేష్ బాబు కేంద్ర విమానయాన శాఖను మానిటరింగ్ చేస్తున్నాడు అని ఏదైతే గొప్పల కోసం లోకేష్ బాబు పేరు ప్రస్తావించాడో, Arnab గోస్వామి అడిగిన ప్రశ్నలకు దీపక్ రెడ్డికి మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు లోకేష్ బాబు ఎవరు కేంద్ర విమానయాన శాఖను మెయింటైన్ చేయడానికి? అసలు లోకేష్ బాబు ఎవరు? పౌర విమానయాన శాఖలో వేలు పెట్టేందుకు లోకేష్ బాబుకు ఏ అర్హత ఉంది అని అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా ఏ మీడియా ఛానల్కి వెళ్ళినా టీడీపీ నేతలను, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడును, నారా లోకేష్ బాబును ఏకిపారేస్తున్నారు. ఇది కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఫెయిల్యూర్ వల్లే ఈ సమస్య వచ్చిందని, నారా లోకేష్ బాబు కేంద్ర పౌర విమానయాన శాఖ వేలు పెట్టడం వల్లే ఈ సమస్య వచ్చిందని దేశం మొత్తం మీద కూడా టీడీపీ నేతలను, నారా లోకేష్ బాబును, రామ్మోహన్ నాయుడును, కేంద్ర మినిస్టర్ రామ్మోహన్ నాయుడును ఏకిపారేస్తున్నారు. ఈరోజు ఇండిగో సమస్య గత 5 రోజులకు కూడా 827 కోట్లు ఇప్పటికే ఇండిగో రీఫండ్ చేసింది ప్రయాణికులకి. దేశం మొత్తం ఈరోజు 250 విమానాలు రద్దయ్యాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే 56 విమానాలు రద్దయ్యాయి. ఇక వైజాగ్లో 8 విమానాలు ఇండిగో విమానాలు రద్దయ్యాయి. దేశం మొత్తం మీద కూడా 250 విమానాలు ఇండిగో సర్వీసులు రద్దయ్యాయి.
ఈ సమస్య రావడానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కారణం అంటూ దేశం మొత్తం కూడా విమర్శ వెల్లువెత్తుతూ ఉంది. నిన్న పార్లమెంట్లో కూడా రామ్మోహన్ నాయుడిని కాంగ్రెస్ నేతలు, ఇండియా కూటమి సభ్యులంతా కూడా ఒక బంతాట ఆడుకున్నారు. మీ తప్పిదాల వల్లే, మీరు ఒక మంత్రిగా ఫెయిల్యూర్ అవటం వల్లే ఈ సమస్య వచ్చింది అంటూ కేంద్ర పౌర విమానయాన శాఖ రామ్మోహన్ నాయుడుపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఈరోజు నారా లోకేష్ బాబు కేంద్ర పౌర విమానయాన శాఖలో ఏలు పెట్టడం వల్లే ఈ సమస్య వచ్చింది అని దేశం మొత్తం కూడా అన్ని రాజకీయ పార్టీలు టీడీపీ పార్టీని వేలెత్తి చూపిస్తున్నాయి. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రిజైన్ చేయాలని అన్ని పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. మరి ఏం జరుగుతుంది? గొప్పల కోసం పోయి నారా లోకేష్ బాబు బొక్కబోర్లా పడ్డాడు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది జాతి మీడియా అనుకున్నావా పైకి లేపడానికి? అది జాతీయ మీడియా. జాతీయ మీడియా ముందు మీ కుప్పుగంతులు సరిపోవు అని టీడీపీ పార్టీని సోషల్ మీడియాలో నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. మరి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, ఇటు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు దేశ ప్రజలకి ఏం చెప్తారు? ఇండిగో సంక్షోభంపై ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి మనం. కేంద్రం ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. దీనిపై ప్రజలు కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని నేను కోరుతున్నాను.